రమ్య, తిన్నావు కదా?
తిన్నా.
ఏం తిన్నావు?
Biryani, Hong Kong chicken.
ప్రేమికుల రోజు సరదాగా అలా బయటికి వెళ్ళి రెస్టారెంట్లో బిర్యానీ తినాలని చెప్పి బయలుదేరి గుడు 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 అని బయలుదేరి ప్యారడైజ్ అనే రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తిందామని చెప్పి వెళ్ళాము. ఇదే ప్యారడైజ్. తిరుపతిలో ఉన్నాము. తిరుపతి ప్యారడైజ్ restaurant ఇది. బయట నుండి చూస్తే చాలా పెద్దదిగా ఉంటుంది, ఒక 5 స్టార్ హోటల్ లాగా ఉంటుంది. లోపలికి వెళ్తే చాలా చిన్నది. నేను చూసి షాక్ అయినాను. లోపలికి వెళ్తే చిన్నదిగా ఉంది. ఈ restaurant లో బిర్యానీ చాలా బాగుంటుంది కాబట్టి క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. వెయిటింగ్ లిస్ట్ ఇచ్చారు. వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయమన్నారు. లాభం లేదని చెప్పి మళ్ళీ తిరుక్కొని గుడు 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 అని వెళ్తూ ఉన్నాము. ఒక మంచి restaurant ఎక్కడైనా కనిపిస్తుందేమో అని చెప్పి వెళ్తూ ఉన్నాము. మధ్యలో సిగ్నల్ లైట్ వచ్చింది. ఇక్కడ సిగ్నల్ పడి ఇక్కడ ఒక 5 నిమిషాలు వేస్ట్ అయిపోయింది. మళ్ళీ బయలుదేరి పోతూ ఉంటే క్లబ్ 10 chicken కనిపించింది. క్లబ్ 10 chicken బాగుంటుంది. అంటే ఇది డూప్లికేట్ ఆఫ్ KFC అనమాట. chicken రైస్ దొరుకుతాయి, fried chicken, biryani కూడా దొరుకుతుంది. ఇది ఎయిర్ బైపాస్ రోడ్ లో క్లబ్ 10 chicken కనిపించింది. మామూలుగా ఇంకొక బ్రాంచ్ ఉంది వీళ్ళది, కరకంబాడి రోడ్ లో ఉంటది. అక్కడ బిర్యానీ సూపర్ గా ఉంటది. అదే మాదిరి ఇక్కడ కూడా బిర్యానీ సూపర్ గా ఉంటదేమో అని చెప్పి లోపలికి దూరినాము. ఇది ఒక గోడౌన్ లాగా ఉంది కిందకి. సరే పోయి లోపల చూస్తే చిన్న రూమ్ ఇది. లోపల ప్రేమికులు కూర్చొని ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సరే వెళ్ళి బిర్యానీ ఉందా అని అడిగితే లేవు సార్, fried chicken ఉంది, బర్గర్ ఉంది, పిజ్జా ఉంది అని ఆ అమ్మాయి చెప్పింది. అవి నువ్వే పెట్టుకో అని చెప్పి మళ్ళీ బండెక్కి గుడు గుడు గుడుగుడు అని దగ్గరలో ఒక restaurant ఉంది బావచ్చి అని, అక్కడికి వచ్చేసాము. బావచ్చిలో బిర్యానీ సూపర్ గా ఉంటది. ఇదే బావచ్చి అవుట్లుక్. ఇది పెద్ద restaurant. కాకపోతే ఆల్రెడీ దీనికి వెళ్ళాను, బ్యాడ్ ఎక్స్పీరియన్స్. అది మళ్ళీ మాట్లాడుకుందాము ఇంకొక వీడియోలో. ప్రస్తుతానికి ఇదే గతి అని చెప్పి లోపలికి వచ్చాము. లోపల చీకటిగా ఉంటుంది, లైట్లన్నీ బెడ్ లైట్లు వేసి ఉంటారు, కలర్ లైట్లు. దాంట్లో ఏం కనబడదు. వీడియో తీసేది కూడా కష్టం అయిపోయింది. ఇంకా నేను బ్రైట్ చేశాను కాబట్టి కనిపిస్తుంది, లేకపోతే అసలు చీకట్లో దయ్యాల్లాగా ఉంటాము. కూర్చొని మెనూ చూసి హాంకాంగ్ chicken దమ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాను. వచ్చేసినాయి, రెండు వచ్చేసినాయి వేడి వేడిగా.
హాంకాంగ్ chicken చూస్తేనే నోరు ఓడిపోతుంది. ఇది హాంకాంగ్ నుండి చేసి తెచ్చినట్లుగా ఉండారు. దాంట్లో పొడంతా జల్లి పెద్ద పెద్ద పీసులుగా పెట్టినారు. 2 ఎర్రగడ్డలు పప్పుల పొడి జల్లి కొసమెరిపోయిందంటే ఫోర్క్స్ లేవు. 2 టూత్ పిక్స్ ఇచ్చినాడు తినేదానికి. మామూలుగా పుచ్చకాయ తింటాం కదా, దాంట్లో ఇస్తారు చూడు ఆ మాదిరి restaurant లో. ఇదేంద్రా అనుకొని ఈ పక్క చూస్తే ప్రేమికులు ఎవరు లేరు, కుటుంబీకులు ఉండారు, చాలా గోల గోల చేస్తా ఉండారు. ఇక్కడ చూస్తే లైట్లు సరిగా కనిపించడం లేదు, గుడ్డి లైట్లో ఉన్నాము. ఏం చేయలేక తప్పదులే తిందాము ఏదో ఒకటి అని చెప్పి మొదలెట్టాము. హాంకాంగ్ chicken చూస్తా ఉంటే సూపర్గా ఉంది. హాంకాంగ్ chicken తిందాం రండి ఫ్రెండ్స్. హాంకాంగ్ chicken మాత్రం భలే ఉంది, టేస్టీగా ఉంది. ఈ restaurant లో అన్ని ఐటమ్స్ బాగుంటాయి, సూపర్గా ఉంటాయి టేస్ట్ మాత్రము. టేస్ట్ విషయము చెప్పనక్కర్లేదు, కానీ కూర్చునే విషయము, లోపల ఎన్వైరన్మెంట్ మాత్రము బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ 2 times.
పుల్ల పెట్టినారు ఫ్రీగా.
అవన్నీ ఇప్పుడు వద్దులేండి. మొత్తానికి ఇంత సేవ్ చేసుకుంటా ఉండారా, స్పూన్స్ కడిగే వాళ్ళు లేకుండా ఉండారేమో ఈ restaurant లో, అందుకని పుల్లలు పెట్టారు, దాంతో గుచ్చుకొని తినాలి. మొత్తానికి ఒక్కొక్క restaurant లో భలే ఎక్స్పీరియన్స్ నాకు. పుచ్చకాయ తిన్నట్టుగా దాన్ని గుచ్చుకొని హాంకాంగ్ chicken తిని హాంకాంగ్లో ఉన్నాం అనుకొని తింటూ ఉండాలి.
కరెక్ట్గా మనం వెనక లైట్
సూపర్గా ఉంది అయితే టేస్ట్.
సామాన్.
బయట ఎట్టున్నా కూడా టేస్ట్ మాత్రం సూపర్. ఇది అరబిక్ restaurant కాబట్టి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. కాబట్టి కాంప్రమైజ్ అయిపోయి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఈ restaurant కి వచ్చి తింటూ ఉన్నాము. గోల్ చూడండి ఎలా గోల్ చేస్తూ ఉండారో కుటుంబీకులు, వారి పిల్లలు. మనం ఏం చేయలేం కదా, ఇంక చెవులు మూసుకొని అలా హాంకాంగ్ chicken తింటూ ఉన్నాము. అది అయిపోయింది. నెక్స్ట్ బిర్యానీ. ఇది హైదరాబాద్ దమ్ బిర్యానీ, సూపర్గా ఉంటుంది. ఒక లెగ్ పీసు ఒక బాడీ పీస్ పెడతాడు, 2 పీసులు. ఇద్దరం కలిసి ఒక బిర్యానీ ఆర్డర్ చేసి, ఎందుకంటే తినలేము ఈ మధ్య బిర్యానీ ఎక్కువ తినలేకపోతున్నాం కాబట్టి ఒకే బిర్యానీ ఆర్డర్ చేసి ఇద్దరము అదే బిర్యానీ తిన్నాము. అప్పటికి కూడా మిగిలిపోయింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే హాంకాంగ్ chicken 250, దమ్ బిర్యానీ 250, వాటర్ బాటిల్ 30 రూపాయలు, షేర్వా నీళ్ళ మజ్జిగ ఇచ్చాడు. ఇంకా షేర్వా పోసుకొని తింటే బాగుంది టేస్ట్. స్పైసెస్ తక్కువ ఉన్నాయి ఈసారి. మామూలుగా అయితే స్పైసెస్ భలే వేస్తాడు, ఆ స్పైసెస్ ఘాటుకి దుమ్ము లేసిపోతూ ఉంటుంది టేస్ట్. అసలు షేర్వా కూడా పక్కన పెట్టేసి ఒట్టి బిర్యానీ తింటాను.
క్యారెట్ కావాలా?
కీరకాయ కావాలా?
కీరకాయ.
కానీ ఈరోజు ఎందుకో స్పైసెస్ ఎక్కువగా లేవు, కొద్దిగా టేస్ట్ తక్కువ అనిపించింది నాకు. వాటర్ బాటిల్ చూస్తానే పెట్టేశారు ముందే, మనం అడగకుండానే. మామూలు వాటర్ లేదు, మనం ఇష్టం ఉన్నా లేకపోయినా అదే వాటర్ కొనుక్కొని తాగాల్సిందే. చేరువ కావాలా, నీళ్ళ మజ్జిగ కావాలా?
రెండు.
రెండు కావాలా? సరే, చేరువ కూడా ఇస్తాను. బిర్యానీ అయితే లార్జ్, ఎక్స్ట్రా లార్జ్ వాడాడు. చాలా బాగుంటుంది బిర్యానీ, పొడవు పొడవుగా పుల్లల్లాగా ఉంటుంది. బావర్చి హైదరాబాద్లో కూడా ఉంది వీళ్ళ బ్రాంచ్, కాబట్టి ఆల్మోస్ట్ కొద్దిగా హైదరాబాద్ బిర్యానీని ఇమిటేట్ చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడికి ఎక్కువ మంది రారు, ఎందుకంటే చాలా మందికి తెలియదు. ఎయిర్ బైపాస్ రోడ్ నుండి సందులో ఉంది ఇది, కాబట్టి చాలా మందికి తెలియదు ఈ restaurant. ఎక్కువగా వీళ్ళకి పార్సల్స్ వస్తూ ఉంటాయి. అన్నీ ఖాళీ అయిపోయినాయి, తినేసాము. ఈ బిర్యానీ మాత్రం మిగిలిపోయింది చూడండి, తినలేకపోయినాము. ఎందుకో ఈరోజు ఇద్దరం కలిసి ఒక బిర్యానీ తినలేకపోయినాము. సరే అది వదిలేసి ఇంకా ఇంటర్వ్యూ చేయాలా రమ్యని. రమ్యని ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తాను దీని గురించి. రమ్య, తిన్నావు కదా?
తిన్నా.
ఏం తిన్నావు?
Biryani, Hong Kong chicken. కాదు,
హాంకాంగ్ నుండి తెప్పించినారా ఎట్లా?
బావర్చి కిచెన్ నుంచి తెప్పించాను.
ఓకే, ఎట్టుంది బిర్యానీ?
బాగుంది.
బాగంటే
బాగుంది.
ఓహో, అంతే, ఇంకేంలే.
ఇంకేం లేదు.
ఉప్పు, కారము, పులుపు.
మీడియంగా ఉంది.
ఏంది ఉప్పా?
ఉప్పు సరిపోయింది. కారం మీడియంగా ఉంది.
కారం, టేస్ట్ బాగుందా?
బాగుంది.
హాంకాంగ్ chicken ఓకే, మొక్కలు బాగున్నాయి కదా.
అది సూపర్.
ఓకే, ఇంకా ఏం మిగిలి చేసాం ఇక్కడ బిర్యానీ?
అది నీ వాటా.
నాది కాదు, నీదే.
నాది తినేసా. నా పోర్షన్ తినేసా.
ఎక్కడ తిన్నావు చూడు, అంతా ఇట్టే ఉన్నది.
కంప్లీట్ అయిపోయింది. ప్లేట్ ఎంటీ అయిపోయింది. ఇది నీ పోర్షన్.
అయ్యో, ఇక్కడ లైట్ లేని దానివల్ల కలర్ కలర్లు మారిపోతా ఉంది. లైటింగ్ లేని దానివల్ల వీడియో సరిగ్గా రావడం లేదు. అన్నీ ఖాళీ అయిపోయినాయి, ఒక్క ఇది మాత్రం.
అయిపోయింది, తినేసాం బిర్యానీ. ఈరోజు కొద్దిగా మిగిలిపోయింది బిర్యానీ, ఇద్దరం కలిసి తినలేకపోయినాం. హాంకాంగ్ chicken మాత్రం సూపర్గా ఉంది. హాంకాంగ్ నుండి తెప్పించినట్టుగా ఉంది. పెద్ద పీసులు చూస్తానే సూపర్గా ఉంది. ఈరోజు రెండు రెస్టారెంట్స్ తిరిగి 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 లాస్ట్లో బావర్చిలో వచ్చి పడ్డాం. వివాహ భోజనం అయిపోయింది, ఇంకా బయలుదేరాలి. ఇది restaurant లోపలంతా ఇంటీరియర్ ఇట్లుంటుంది. కింద కూడా కూర్చొని తినొచ్చు అరబిక్ స్టైల్లో. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఈ రోజు ఇలా గడిచిపోయింది. బిల్లు 530 అయింది. మొత్తానికి బిర్యానీ తినాలంటే ప్రేమికుల రోజు రెండు రెస్టారెంట్లు మారి తిరుక్కొని మూడో రెస్టారెంట్కి వచ్చాము.